ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలోనే ఈరోజు బ్రహ్మేశాచ్యుతశక్రాద్యైర్మ హర్షిభిరుపాసిత జగతాం శ్రేయసే పాస్తు మణిద్వీపాధిదేవత. శౌనకాది మహామునులారా, ఇంతటి మహిమాన్వితమైన శ్రీమద్దేవి భాగవతాన్ని వినాలి అనే కోరిక మీకు కలగడం, వినిపించే అవకాశం నాకు కలగడం నిజంగా ఇదంతా దేవి అనుగ్రహమే. కనుక ముందుగా ఆ జగన్మాతకు నమస్కరించి ఆరంభిస్తున్నాను. శ్రద్ధాభక్తులతో ఆలకించండి అంటూ సూత మహర్షి ప్రారంభిస్తారు. ప్రథమ స్కందంలోకి అడుగుపెడుతున్నాము. మరి మనకు కూడా అమ్మ ఇంతటి భాగ్యాన్ని కలిగించింది కదండి. మనం కూడా అంతే శ్రద్ధాభక్తులతో అమ్మ పారాయణ చేద్దాము, విందాము. ఓం శ్రీ మాత్రే నమః. శౌనకాది మహామునులు కలికాల దోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిశారణ్యంలో తలదాచుకున్నారు. నిరంతరం యజ్ఞయాగాది క్రతువులు విధి విధానంగా నిర్వహిస్తున్నారు. మధ్య మధ్య విరామ సమయాల్లో కాలక్షేపం కోసం పురాణ శ్రవణం చేస్తున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు ఒక్కటొక్కటిగా పురాణాలు వినిపిస్తున్నాడు. అందరూ శ్రద్ధాసక్తులతో వింటున్నారు. ఒకరోజు శౌనకుడు, మహానుభావా సూత మహర్షి, అష్టాదశ పురాణాలను సమగ్రంగా అధ్యయనం చేశావు. నువ్వు ఒక ధన్యుడివి. మీ గురువుగారి అనుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, పురాణ రహస్యాలు అన్నీ పూర్తిగా అవగతమయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేట్టు రోమహర్షణంగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతోనే లభించింది. మా అదృష్టం బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేశావు. మేమంతా ధన్యులం. చెవులుండి పురాణాలు వినని వాళ్ళు నిజంగా విధివంచితులు. షడ్రసోపేతమైన విందుతో నాలుక సంతృప్తి చెందినట్లు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండుగ అవుతుంది. చెవులు లేని పాములు సైతం శబ్దానికి సంబరపడతాయి. అటువంటిది చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కాదు. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాము. ఎవరైనా ఎలాగోలాగా కాలం గడపాలి కదా. వ్యసనాలతో మూర్ఖులు కాలక్షేపం చేస్తే శాస్త్ర చింతనలతో పండితులు కాలం గడుపుతారు. ఏన కేవాప్యుయే పాయేన కాలాతివాహనం స్మృతం వ్యపనైరిహ మూర్ఖాణాం బుధానాం శాస్త్రచింతనైః.
శాస్త్రాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వాటిలో జల్ప వితండ వాదాలు అనేకం. అవి కొన్ని కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రమైతే సాత్వికమే కాని మీమాంసా శాస్త్రం మాత్రం రాజసం. హేతువాదాలతో నిండిన న్యాయశాస్త్రం పూర్తిగా తామసం. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైన దేవీ భాగవతం పంచమవేదమని, పుణ్యప్రదమని, భుక్తి ముక్తిదాయకమని నీ మాటల వల్లనే తెలిసింది. ఆ పురాణాన్ని దయచేసి సవిస్తరంగా చెప్పు. నీ నోట వినాలని మాకందరికీ ఎంతో కుతూహలంగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పావు, విన్నాము. అయినా మాకెవ్వరికీ తృప్తి తీరలేదు. అమరులు అమృతం సేవించారు, తృప్తి పొందారా? ఇంతకీ ఏమిటట ఆ అమృతం గొప్ప? ఎంతో సేవిస్తే మాత్రం ముక్తినిస్తుందా? అదే భాగవతామృతమైతే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. సుధాపానం కోసమని మేమంతా ఎన్నెన్నో యజ్ఞాలు చేశాం. అయినా శాంతి లేదు. యజ్ఞఫలం, స్వర్గప్రాప్తి కొంతకాలానికి ఆ స్వర్గం నుంచి పతనం కావడం, సంసార చక్రంలో పడటం, ఇలా నిరంతరం పరిభ్రమించడమే కదా. త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రంలో పడి తిరుగుతున్న మానవులకు మోక్షం లేదు. జ్ఞానమొక్కటే ముక్తి మార్గం. అందుచేత పరమ పావనము, అతి గుహ్యము, ముక్తిదాయకము, ముముక్షువులకు అత్యంత ప్రియము అయిన దేవీ భాగవతాన్ని సవిస్తరంగా మాకు వినిపించు అని అడుగుతున్నారు. ఈ అభ్యర్థనకు సూతుడు ఎంతగానో సంతోషించాడు. మనము ఈ ప్రథమ స్కందంలో 1వ అధ్యాయంలోకి వెళ్ళామండి. శౌనకాది మహామునులారా, నేను ధన్యుణ్ణి. నా భాగ్యమే భాగ్యం. వేద సమ్మితమైన భాగవతం చెప్పమని మీరు అడిగారంటే నేను పవిత్రుణ్ణి అయ్యాను. తప్పకుండా చెబుతాను. సర్వ వేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమాలకు సారభూతమైన దేవీ భాగవతం అతి రహస్యం, అతి గుహ్యం. అయినా మీ వంటి యోగ్యులు అడిగారు కనుక వివరంగా చెబుతాను. యోగులకు ముక్తిప్రదమై, బ్రహ్మాది దేవతలకు సేవ్యమై, మునీంద్రులకు ధ్యేయమైన ఆ తల్లి పాద పద్మాల జంటకు నమస్కరించి ఇప్పుడే మొదలు పెడుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది పురాణోత్తమం, సర్వరసాలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. శక్తి, విద్య, పర, సర్వజ్ఞ, భవబంధ, విచ్ఛేద నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతింపబడుతూ మహామునీంద్రులకు ధ్యానంలో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సకల సిద్ధులు కలిగిస్తుంది.
పదసత్వ స్వరూపమైన ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, కల్పాంతంలో ఉపసంహరించి ఒంటరిగా వినోదించే ఆ విశ్వజననిని, ఆ లోకమాతను మరొక్కసారి మనసులో స్మరిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. వేదవేత్తలైన పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని కదా చెబుతాడు. ఆ బ్రహ్మదేవుడు శేషశయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభికమలం నుంచి జన్మించాడని, అతడి సృష్టి స్వతంత్రం కాదని, జీవుల కర్మానుసారం జరుగుతుందని వారే అన్నారు. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడు. ఆదిశేషుడికి ఆధారం మహాసముద్రం. అది సలిలం, రసస్వరూపం. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా ఎక్కడైనా? ఆ పాత్రయే, ఆ ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాదపద్మాలకు శరణు వేడుతున్నాను. యోగ నిద్రామీలితాక్షం విష్ణుం దృష్ట్వాంబుజే స్థితః ఆజస్తుష్టానయాం దేవీం తామహం శరణం ప్రజే. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నప్పుడు నాభికమలంలోని బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సగుణ రూపిణి, నిర్గుణ రూపిణి, మాయాస్వరూపిణి, ముక్తి ప్రదాయిని ఆ తల్లిని ధ్యానించి దేవీ భాగవతం సవిస్తరంగా చెబుతున్నాను. మునులారా వినండి. ఇది మహాపురాణం, ఉత్తమోత్తమం. మొత్తం 18,000 శ్లోకాలు, 12 స్కంధాలు, 318 అధ్యాయాలు. ప్రథమ స్కంధంలో 20, ద్వితీయ స్కంధంలో 12, తృతీయ స్కంధంలో 30, చతుర్థ స్కంధంలో 25, పంచమ స్కంధంలో 35, షష్టమ స్కంధంలో 31, సప్తమ స్కంధంలో 40, అష్టమ స్కంధంలో 24, నవమ స్కంధంలో 50, దశమ స్కంధంలో 13, ఏకాదశ స్కంధంలో 24, ద్వాదశ స్కంధంలో 14 అధ్యాయాలు ఉంటాయని ప్రణాళిక. అంతా గ్రంథారంభంలోనే తెలియజేశాడు వ్యాస భగవానుడు. పురాణానికి 5 ప్రధాన లక్షణాలు ఉన్నాయి. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరాలు, వంశానుచరితం అనేవి పురాణంలో ఉండాలి. నిర్గుణ స్వరూపిణి అయిన లోకమాత జగ సృష్టి కోసం 3 రూపాలు ధరించింది. సాత్విక శక్తి మహాలక్ష్మి రూపంగాను, రాజస శక్తి మహాసరస్వతీ రూపంగాను, తామస శక్తి మహాకాళీ రూపంగాను ఆవిర్భవించింది. కాబట్టి దీనిని సర్గము అంటారు. శాస్త్రవేత్తలు అటుపైని త్రిమూర్తుల ఉత్పత్తి జరిగింది. పాలన కోసం హరి, ఉత్పత్తి కోసం బ్రహ్మ, నాశం కోసం రుద్రుడు. దీనిని ప్రతిసర్గము అంటారు. రాజులకు సంబంధించి సూర్య చంద్రవంశాలను, రాక్షసులకు సంబంధించి హిరణ్యకశిపు ప్రభృతుల వంశాలను వివరించడమే వంశం.
స్వయంభువుడు మొదలుకుని ఆయా మనువులకు వారి కాలాలను వర్ణించి చెప్పడమే మన్వంతరాలంటే. వారి వంశాల అనుక్రమాన్ని తెలియజెప్పడమే వంశానుచరితం. ఇలా పురాణాలన్నీ పంచలక్షణాల యుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు 1,25,000 శ్లోకాలతో 1.25 లక్ష భాగవతం రచించాడు. దాన్ని ఇతిహాసం అంటారు. అది పంచమ వేదం. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూతుడు ఒక్క నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్లీ ఇలా ప్రశ్నించాడు. సూత మహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి. అందుచేత ఆ పురాణాలు ఎన్ని, ఏమేమిటి సవిస్తరంగా తెలియచేయి. మేమేమో కలికాలానికి భయపడి ఈ నైమిశారణ్యంలో నివసిస్తున్నాం. కలిదోషం కలికానికైనా కనిపించని ప్రదేశం మాకు చూపించు మహానుభావా అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోమయ చక్రాన్ని సృష్టించి మాకిచ్చాడు. దొర్లించుకుంటూ దీని వెంట వెళ్ళండి. దీని నేమి ఎక్కడ శిథిలం అవుతుందో ఆ ప్రదేశం పరమపావమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పుడూ ప్రవేశించడు, ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్లీ సత్యయుగం వచ్చేంత వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించాడు. ఆయన మాట మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి దానినేమి శీర్షమైంది. అందుకే ఇది నైమిష క్షేత్రం అయ్యింది. ఈ ప్రదేశం పరమ పావనం, కలికి ప్రవేశం లేదు. అందుకని దీన్ని నివాసంగా చేసుకున్నాం. కలిభీతులైన ఈ సిద్ధులు, ఈ మునులు అందరం కలిసి ఇక్కడే ఉంటూ పశుహింస లేని యజ్ఞాలను కేవలం పురోదాసాదాలతో చేస్తూ కాలం గడుపుతున్నాము. మళ్లీ సత్యయుగం వచ్చేంతవరకు కాలక్షేపం చెయ్యాలి కదా. ఇంతలోకి మా భాగ్యంగా నువ్విక్కడికి వచ్చావు. బ్రహ్మ సమ్మితమైన ఆ పురాణాన్ని సవిస్తరంగా చెప్పు. మాకు వేరే మరొక పని ఏమీ లేదు. ఏకాగ్రచిత్తంతో వింటాం. కథ మాత్రంగా చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా అందంగా వర్ణించాడు కదా వ్యాసుడు. దేవీ భాగవతం అంటే అది సకల గుణగణాలకు నిలయం. జగన్మాత నాట్యంలాగా అది చిత్ర విచిత్రం, సమస్త దోష వినాశకం, అఖిల వాంఛా ప్రదాయకం. దయచేసి వివరంగా చెప్పు అంటారు. శౌనకుడు మళ్లీ ఇలా అభ్యర్థించేసరికి సూతుడు ఇంకా సంబరపడ్డాడు. ప్రవచనం కొనసాగించాడు. రెండో అధ్యాయంలోకి వచ్చేసామండి. మహామునులారా, పురాణాలు ఎన్ని, అవి ఏవి అని కదా అడిగారు. వ్యాసుడు రచించిన మహాపురాణాలు 18. వాటి పేర్ల మొదటి అక్షరాలను గుచ్చెత్తి గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఒక శ్లోకం ఉంది, మనవి చేస్తున్నాను. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం. అ నా ప లిం గ కు స్కాని పురాణాన్ని పృథక్ పృథక్.
వీటిలో మత్స్య పురాణం మొదటిది, 14,000 శ్లోకాలు. రెండవది మార్కండేయం, 9,000 శ్లోకాలు. ఇవి మద్వయం. భవిష్య పురాణం 14,500 శ్లోకాలు. భాగవతం 18,000 శ్లోకాలు. ఇవి భద్వయం. బ్రహ్మపురాణం 10,000 శ్లోకాలు. బ్రహ్మాండ పురాణం 12,100 శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణమేమో 18,000. ఇవి బ్రత్రయం. వామన పురాణం 10,000 శ్లోకాల గ్రంథం. వాయు పురాణం 24,600 శ్లోకాలు. విష్ణు పురాణంలో 23,000 శ్లోకాలుంటాయి. వరాహ పురాణం 24,000 శ్లోకాల గ్రంథం. ఇవి వచతుష్టయం. ఇంకా అగ్ని పురాణంలో 16,000, నారద పురాణంలో 25,000, పద్మ పురాణంలో 55,000, లింగ పురాణంలో 11,000, గరుడ పురాణంలో 19,000, కూర్మ పురాణంలో 17,000, స్కాంద పురాణంలో 81,000 శ్లోకాలు ఉంటాయి. ఇవే ఆ, నా, ప, లిం, గ, కు, స్కాలు. ఇవి 18 మహాపురాణాలు. వీటి పేర్లే కాకుండా వీటిలో ఉండే శ్లోకాల సంఖ్య కూడా తెలియజేశాను. విన్నారు కదా. మరో 18 ఉపపురాణాలు ఉన్నాయి. అవి చెబుతాను, వినండి. సనత్కుమార, నారసింహ, నారదీయ, శివ, దౌర్వాస, కాపిల, మానవ, ఔశనవ, వారుణ, కాళిక, సాంబ, నంది, సౌర, పారాశర, ఆదిత్య, మాహేశ్వర, భాగవత, వాసిష్ఠ పురాణాలను ఉపపురాణాలు అంటారు. ఇన్ని వ్రాసి ఇంకా మహాభారతం రచించాడు వ్యాసుడు. వ్యాసులు అంటే మన్వంతరాలన్నింట ద్వాపరయుగం ఉంటుంది. ప్రతి ద్వాపరంలోనూ విష్ణువే వ్యాసుడిగా జన్మించి ధర్మచింతనతో యథావిధిగా పురాణాలు రచిస్తాడు. అఖండంగా ఉన్న వేదాన్ని బహుధా విభజిస్తాడు నాలుగుగా. ఇది లోకహితం కోరి చేసే పని. కలియుగంలో విప్రులు అల్పాయుష్కులుగా స్వల్పబుద్ధులుగా ఉంటారని తెలిసే కలియుగం వచ్చినప్పుడల్లా పుణ్యప్రదమైన పురాణ సంహితను అందిస్తుంటాడు వ్యాసుడు. వేద శ్రవణాధికారం కొందరికి లేదు కాబట్టి వారి హితం కోరి ఇలా పురాణాలను రచించాడు. మహామునులారా, 7వ వైవస్వత మన్వంతరంలో ఇప్పుడు ఇది 28వ ద్వాపరం నడుస్తోంది. అందుకని సత్యవతీ సుతుడిగా వ్యాసుడు జన్మించాడు. ఈ 28వ వ్యాసుడే నా గురువు, మహానుభావుడు, లోకైకహితుడు, ధర్మవేత్తలలో అగ్రగణ్యుడు. రేపు 29వ ద్వాపరం వస్తే ద్రౌణి వ్యాసుడవుతాడు. ఇప్పటికీ 27 వ్యాసులు గడిచిపోయారు. వారంతా పురాణ సంహితలు రచించిన వారే. ఈ మాటలకు మునీశ్వరులు కొందరు ఆశ్చర్యచకితులవుతారు. గడిచిన ద్వాపర యుగాలలో పురాణకర్తలైన ఆ వ్యాసుని గురించి క్లుప్తంగానైనా చెప్పమని అడిగారు.
మునిసత్తములారా, మొదటి ద్వాపరంలో స్వయంభువుడే స్వయంగా వేద విభజన చేశాడు. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుడయ్యాడు. మూడవ ద్వాపరంలో ఉశనసుడు, నాల్గవ ద్వాపరంలో బృహస్పతి, 5లో సవిత అంటే సూర్యుడు, 6లో మృత్యువు, 7లో మఘవుడు, 8లో వశిష్ఠుడు, 9లో సారసత్వుడు, 10లో త్రిధాముడు, 11లో త్రివృషుడు, 12లో భరద్వాజుడు, 13లో అంతరిక్షుడు, 14లో ధర్ముడు, 15లో త్రయారుడు, 16లో ధనంజయుడు, 17లో మేధాతిథి, 18లో ప్రతి, 19లో అత్రి, 20లో గౌతముడు, 21లో ఉత్తముడు వ్యాసులయ్యారు. అటుపైని వరుసగా వేణుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతకర్ణ్యుడు వ్యాసులుగా కర్తవ్యం నిర్వహించారు. ఇప్పటి 28వ ద్వాపరానికి కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు. ఈయన చెప్పిన పురాణాలనే నేను విన్నాను. ఈ కృష్ణద్వైపాయనుడికి శుకుడు అనే కుమారుడు ఉన్నాడు. ఆరణి సంభవుడు. అరణి అంటే యాగాగ్నిని మధించే కొయ్యపాత్ర. గొప్ప వైరాగ్య భావ సంపన్నుడు. వ్యాసుడు దేవీ భాగవతం రచించి కొడుకుతో చదివించాడు. అప్పుడే వ్యాసుడి ముఖతః దీన్ని విని యథాతథంగా గ్రహించాను. కరుణాసముద్రులు మా గురువుగారు. శుకుడి సందేహాలకు సమాధానాలుగా ఈ దేవీ భాగవత రహస్యాలన్నీ విడమర్చి చెప్పారు. అయోనిజుడైన ఆ బుద్ధిమంతుడితో పాటు నేను విని ఆయా విశేషాలు కొంత తెలుసుకోగలిగాను. మునిపుంగవులారా, ఈ దేవీ భాగవతం ఒక కల్పవృక్షం. దీని ఫలాలను ఆస్వాదించాలనే కోరికతో, సంసార మహాసముద్రాన్ని తరించాలనే వాంఛతో ఈ ఆఖ్యానరసాలయాన్ని ప్రేమగా, శ్రద్ధగా శుకుడంతటి వాడు ఆలకించాడు. అద్భుతమైన ఈ పురాణాన్ని వింటే భూలోకంలో ఎవ్వరికైనా ఇంకా కలిభయమంటూ ఏదీ ఉండదుగాక ఉండదు. భగవతీ నామాంకితమైన ఈ మనోహర పురాణాన్ని నిజంగా వినాలనే కోరికతో కాకపోయినా ఏదో ఒక వంకతో విన్నప్పటికీ చాలు, ఎంతటి పాపాత్ముడైనా ఆచారదూరుడైనా పుణ్యాత్ముడవుతాడు. ఇహలోకంలో సకల భోగాలు పొంది పరలోకంలో యోగీశ్వరులకు మాత్రమే దక్కే సుస్థిర స్థానాన్ని గెలుచుకుంటాడు. ఇక నిరంతరం శ్రద్ధగా వినేవారి హృదయ కుహరంలో ఆ నిర్గుణ స్వరూపిణి స్వయంగా తానే నిత్య నివాసం చేస్తుంది. భవసాగరాన్ని తరించడానికి నావగా వాగ్రూపంలో అందివచ్చిన ఈ పురాణాన్ని మానవుడుగా పుట్టి వినకపోతే అంతకంటే మూఢుడు ఉంటాడా? చెవులున్నాయి కదా అని ఎప్పుడూ పరాపవాదాలనే ఇష్టంగా వింటూ ఇలాంటి పురాణ నాదాలను పొరపాటునైనా వినకపోతే ఎవరికి నష్టం? అంతకంటే మందబుద్ధులుంటారా? రెండవ అధ్యాయం సంపూర్ణం. ఇక వ్యాసుడి పుత్రకాంక్ష గురించి రేపు తెలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.